హాయ్, హలో, నమస్తే, welcome to studiontelugu. నేను మీ సుష్మి. ఈ రోజు మన విజయవాడ దసరా ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు ఆశ్వయుజ శుద్ధ నాడు మన దుర్గమ్మ శ్రీ గాయత్రి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. శ్రీ గాయత్రి దేవి ఈ రోజు తేజోమానంగా పంచముఖాలతో భక్తులకు దర్శనమిస్తున్నారన్నమాట. శ్రీ గాయత్రి దేవి అలంకారం యొక్క విశిష్టత ఏమిటంటే, గాయత్రి దేవి శిరస్సు మీద బ్రహ్మ, అలాగే మనసులో విష్ణువు, అలాగే శిఖలో రుద్రుడు ఉంటారని చెప్తున్నారు. ఓం భూర్భువ స్వహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనే మంత్రంతో గాయత్రి దేవిని స్మరిస్తూ అమ్మవారికి ప్రసాదంగా వడపప్పుగా పాయసం అలాగే కుడుములు పెట్టి అమ్మవారిని వేడుకోవచ్చు అనమాట. ఈ గాయత్రి దేవి అలంకారంలో భక్తులను దర్శించుకోవడం వల్ల భక్తులకు సకల పాపాలు తొలగిపోయి వాళ్ళకి అన్ని ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని చెప్తున్నారు. అయితే ఈ గాయత్రి దేవి అలంకారాన్ని దర్శించుకోవడం వల్ల భక్తులకు ఎలా అనిపించింది? ఈ రోజు రెండవ రోజు దసరా ఉత్సవాల భాగంగా వాళ్ళకి ఎలాంటి ఏర్పాట్లు అందాయి? ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా? వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే.
ఎలా అనిపించింది మీకు ఇవాళ దర్శనం?
బాగుంది దర్శనం. గాయత్రీదేవి అవతారం చాలా బాగుంది. వినాయకుడి గుడి దగ్గర నుంచి మామూలుగా ప్రెస్ అయినా కానీ మేము మామూలుగా ఇలానే వచ్చాము. అయినా కానీ దర్శనం చాలా బాగా జరిగింది. అన్ని ఏర్పాట్లు బాగా చేశారు గుడి తరపున. వీళ్ళకి ధన్యవాదాలు.
ఎంత టైం పట్టిందండి మీకు క్యూ లైన్ లో రావడానికి?
క్యూ లైన్ లో అంటే మామూలుగా దర్శనం ఫ్రీగానే ఉంది, అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. 1 అవర్ లో వచ్చేసాము. చాలా బాగుంది. ఏర్పాట్లు అన్ని గుడి తరపున వాళ్ళు, కమిటీ వాళ్ళు అంతా బాగా చేశారు, బ్రహ్మాండంగా చేశారు. మాకైతే ఏ ఇబ్బంది లేదు, అంతా బాగుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చీరాల. చీరాల.
ఎలా అనిపించింది మీకు క్యూ లైన్ ఏర్పాట్లు అన్ని?
చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా అండి?
ఏం లేదు, చాలా బాగుంది.
వాటర్ అవన్నీ సప్లై ఉన్నాయా?
వాటర్, మజ్జిగ, పాలు అన్ని ఇస్తున్నారు.
ఎంతసేపు పడుతుంది లైన్ లో మీరు ఉండి?
ఒక గంట అయిపోయింది.
ఎక్కడి నుంచి వచ్చారండి?
మంచిగా
హైదరాబాద్.
ఎలా అనిపించింది మీకు దుర్గమ్మని దర్శనం చేసుకోవడం ఇవాళ?
చాలా బాగా అనిపించింది.
చాలా బాగా, చాలా కళ్ళ దగ్గర నుంచి చూసినాం. VIP దర్శనంకి వెళ్ళి
VIP నుంచి VIP దర్శనం తీసుకున్నాం, చాలా బాగా అనిపించింది.
ఫస్ట్ టైం దగ్గర నుంచి చూసేసరికి మంచిగా అనిపించింది.
అంటే ఈ సంవత్సరమే వచ్చారా, ప్రతి సంవత్సరం వస్తున్నారా?
ఈ సంవత్సరం ఫస్ట్ టైం వచ్చింది.
ఈ సంవత్సరం దసరాకి ఫస్ట్ టైం వచ్చాం దసరా.
దసరా ఫస్ట్ టైం. ఎలా అనిపించింది అసలు ఓవరాల్ గా అరేంజ్మెంట్స్ కానీ?
చాలా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది.
ఏమైనా ఇబ్బంది పడ్డారా మీరు? అలాగో VIP tickets ఉన్నారు కాబట్టి.
అట్లా అని కాక అందరు నార్మల్ టికెట్ అయినా కూడా మంచిగా ఉంది. అంత వాటర్ బాటిల్ ఇచ్చాడు కానీ అవన్నీ మంచిగా చేసిండు. Pawan Kalyan
social service బాగా హెల్ప్, సోషల్ సర్వీస్ బాగున్నాయి ఇక్కడ, చాలా బాగుంది.
as a Pawan Kalyan fan మంచిగా చేసిన నేను అనుకుంటున్నా, చెప్తున్నా అదే.
హాయ్ అమ్మ, మీ పేరు?
హాయ్ రామతులసి, ఇక్కడ విజయవాడ లైలా గార్డెన్.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎలా అనిపించింది మీకు దర్శనం?
బాగుంది, బాగా చేశారు.
ఏమైనా ఇబ్బందులు కలిగాయా?
ఏమీ లేదు, అంతా బాగుంది.
ఫ్రీ లైన్ లో వచ్చారా? ఎంతసేపు పట్టింది దర్శనానికి?
2 అవర్స్ పట్టింది.
2 అవర్స్ పట్టిందా?
అంటే ఆ అమ్మవారికి ఇందాక ఆరతి అయింది కదా, దానికోసం లైన్ ఆపారు. అందుకని లేదా మామూలుగా లేదు, తొందరగానే అయిపోతుంది. నిన్న వచ్చాం, బాగా తొందరగా అయింది. ఇవాళ కొంచెం లేట్ అయింది.
ఎలా అనిపించింది ఏర్పాట్లు కానీ టెంపుల్ చూడగానే?
లేదమ్మా, బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగుంది. లైన్ లో అన్ని సౌకర్యాలు అందుతున్నాయా?
సౌకర్యంగానే ఉంది తల్లి, ఇబ్బంది లేదమ్మా.
ఏమైనా ఇబ్బంది అనిపించిందా? ఎంతసేపు పట్టింది మీకు?
ఎంత?
గంట అయింది.
ఎక్కడి నుంచి ఎక్కడ స్టార్ట్ అయ్యారు లైన్ మీరు?
వినాయకుడి గుడి దగ్గర స్టార్ట్ అయ్యాం. రాజీవ్ నుంచి వస్తున్నాం. గంటలో దర్శనం అయిపోయింది, అంతా బాగానే ఉంది.
క్యూ లైన్ లో వాటర్ కానీ ఇవన్నీ
వస్తున్నాయి, అన్ని బాగున్నాయి.
ఏమైనా ఇబ్బంది కలిగిందా? తోపులాటలు కానీ అలా ఏమైనా?
లేదు మేడం, బాగానే ఉంది.
విజయవాడేనండి.
అంటే ఇవాళ వస్తున్నారా?
నిన్న కూడా వచ్చాం మేము, ఎవ్రీ ఇయర్ వస్తాం. బాగుంది.
నిన్నటికి ఇవాళకి ఏమైనా కంపారిజన్ ఉందా?
లేదు, నిన్న బాగానే ఉంది, ఈ రోజు ఇంకా స్పెషల్ గా ఉంది కొంచెం.
బాగుందమ్మా.
ఏర్పాట్లు అన్ని బాగున్నాయా? ఏమైనా ఇబ్బంది కలిగిందా మీకు?
ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే కొంచెం ఏజ్ వాళ్ళని ఆ కింద నుంచి నడవాలంటే కష్టం కదా, నడవలేని వాళ్ళను వస్తామనుకుంటారు కదా, వాళ్ళకి కొంచెం వేరే వస్తుంటే బాగుండేది అనిపించింది.
వాటర్ అవన్నీ సప్లై
ఆ వాటర్ అన్ని బాగానే ఉన్నాయి.
సో చూసారు కదా, ఈ రోజు దుర్గమ్మని గాయత్రిదేవి అలంకారం దర్శించుకోవడం కూడా భక్తులకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. నిన్నటిలాగే ఈ రోజు కూడా క్యూ లైన్ లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాఫీగా దర్శనం జరిగిపోయిందని భక్తులు మనతో చెప్తున్నారు. అలాగే అధికారులు కూడా దగ్గరుండి అన్ని ఏర్పాట్లు చూసుకుంటున్నారు. సో మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి studiontelugu. కెమెరా వంశీతో యశస్వి.